నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. National Herald case Congress కి పెద్ద తలనొప్పిగా మారిందని చెప్పొచ్చు. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు ప్రియాంక వాద్రా భర్త కూడా ఈ కేసులో ప్రధాన నిందితులుగా కొనసాగుతున్నారు. వీరిని ఇప్పటికే 2-3 సార్లు విచారణ చేసిన సంగతి కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో నేషనల్ హెరాల్డ్ కేసులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మెడకు ఉచ్చు బిగియనుంది అని తెలుస్తోంది. దీనికి సంబంధించి సాక్షులతో మాట్లాడిన తర్వాత, పూర్తి వివరాలను సేకరించిన తర్వాత మాత్రమే national herald కేసులో సీఎం రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నామంటూ అధికారులు చెప్పడం జరిగింది. యంగ్ ఇండియా సంస్థకు విరాళాలు ఇస్తే పదవులు ఇప్పిస్తామని రేవంత్ రెడ్డి ప్రలోభ పెట్టాడని ఛార్జ్షీట్లో ఈడీ పేర్కొంది. అంటే మీకు కాంగ్రెస్లో పదవులు కావాలా, ఏం లేదు, మీరు national herald పత్రికకు సంబంధించి అంటే యంగ్ ఇండియా సంస్థకు సంబంధించి విరాళాలు ఇవ్వండి, యంగ్ ఇండియా సంస్థకు మీరు గనక విరాళాలు ఇస్తే మీకు కాంగ్రెస్లో పదవులు దక్కుతాయి. ఇలా ప్రలోభ పెట్టి చాలా మంది దగ్గర నుంచి యంగ్ ఇండియా సంస్థకు విరాళాలు ఇప్పించారు రేవంత్ రెడ్డి అంటూ ఛార్జ్ షీట్లో ఈడీ పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకుడు పవన్ కుమార్ బన్సాల్, దివంగత నేత అహ్మద్ పటేల్ పేర్లను కూడా ఛార్జ్ షీట్లో చేర్చారు ED. Associated general limited AJL కు చెందిన 2000 కోట్ల ఆస్తులను కాజేయడానికి కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ యంగ్ ఇండియా సంస్థను ఏర్పాటు చేశారని ఈడీ అధికారులు తెలిపారు. మొత్తానికి 2000 కోట్ల స్కామ్ జరిగినట్టుగా కూడా అర్థమవుతుంది. యంగ్ ఇండియా సంస్థ ఏర్పాటుకు 2019 నుంచి 2022 మధ్య విరాళాల రూపంలో భారీ ఎత్తున డబ్బులు వసూలు చేశారని, పదవులు ఇప్పిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రలోభ పెట్టారని ఛార్జ్షీట్లో ఈడీ పేర్కొంది. ఏదైతే యంగ్ ఇండియాకి సంబంధించి విరాళాలు వచ్చాయో ఆ విరాళాలలో ఎక్కువ శాతం రేవంత్ రెడ్డి పైసా ఉన్న వాళ్ళను ప్రలోభ పెట్టి పదవుల కోసం మీరు యంగ్ ఇండియా సంస్థకు విరాళం ఇవ్వండి, మీకు కాంగ్రెస్లో పదవులు నేను ఇప్పిస్తానంటూ ప్రలోభ పెట్టాడు అంటూ కూడా ఛార్జ్షీట్లో ఈడీ పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. సాక్షులను పూర్తిగా విచారించిన తర్వాతే రేవంత్ రెడ్డి పేరును ఛార్జ్షీట్లో చేర్చామని, విచారణలో రేవంత్ రెడ్డి మరియు ఇతర కాంగ్రెస్ నాయకుల సూచన మేరకే విరాళాలు ఇచ్చామని సాక్షులు తెలియజేశారని స్పష్టం చేశారు. అయితే నాకు ఈ కేసుతో సంబంధం లేదు అని రేవంత్ రెడ్డి చెప్పుకోవడానికి ఆస్కారం లేకుండా సాక్షులను విచారించి పూర్తి విషయాలను తెలుసుకున్న తర్వాతే ఎస్ మాకు పదవుల కోసం రేవంత్ రెడ్డితో పాటు కొంతమంది నాయకులు చెప్తేనే మేము విరాళాలు ఇచ్చాం, లేకపోతే ఇచ్చే వాళ్ళమే కాదు, యంగ్ ఇండియా సంస్థకు మాకు విరాళం ఇవ్వడం వెనక ఏ ఉద్దేశం లేదు, మేము పదవులతోనో రాజకీయంలోనో పలుకుబడి సంపాదించుకోవడం కోసం ఒక మార్గాన్ని అన్వేషిస్తున్న టైంలో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు మీకు పదవులు కావాలంటే చాలా ఈజీ, యంగ్ ఇండియా సంస్థకు భారీ మొత్తంలో ఎవరైతే విరాళాలు ఇస్తారో వాళ్ళకు పదవులు వస్తాయి అంటూ మమ్మల్ని ప్రలోభ పెట్టాడని సాక్షుల దగ్గర నుంచి పూర్తి వివరాలను సేకరించిన తర్వాతే ఈ national herald case charge sheet లో రేవంత్ రెడ్డి ప్రస్తావన వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. ఏదేమైనా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మెడకు కూడా ఉచ్చులా చిక్కుకుంది national herald case. తీగలాగితే డొంక కదిలినట్టుగా దరిదాపు 2000 కోట్ల స్కామ్ లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ హస్తం ఉంటే దీనికి సంబంధించి యంగ్ ఇండియాకు సంబంధించి సంస్థను బలోపేతం చేయడానికి కొంతమంది కాంగ్రెస్ ముఖ్య నేతలు కూడా పాల్గొన్నారని, ఆ నేపథ్యంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా అందులో ఉన్నారు అని కూడా వాదన జరుగుతుంది. అయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో చాలా మంది సీనియర్ నేతలు ఉన్నప్పటికీ తెలంగాణకు సంబంధించి కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడంపై అప్పుడు చాలా పెద్ద ఎత్తున చర్చలు కూడా జరిగాయి. ఇదే నేపథ్యంలో national herald కేసులో విరాళాలు ఇచ్చి చాలా మందికి పదవులు ఇప్పించారు అంటూ సాక్షులే చెప్పారు అంటూ ఈడీ చెప్తున్న నేపథ్యంలో తాను ముఖ్యమంత్రి అవ్వడంలో కూడా ఇదొక కారణం అయి ఉంటుంది. ఎంతో మంది సీనియర్లు కూడా రాహుల్ గాంధీతో చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళు కాదు, కానీ రేవంత్ రెడ్డికి ఆ క్లోజ్ ఉంది అంటే కూడా ఇవన్నీ కారణమై ఉంటాయనే చర్చ కూడా నడుస్తోంది. మరి మీరేమంటారు? National herald case Revanth Reddy మెడకు చుట్టుకోవడంతో మీ అభిప్రాయం ఏంటి? విరాళాల సేకరణలో రేవంత్ రెడ్డి పాత్ర ఎంతవరకు ఉండొచ్చు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలు వైరల్ గా మారడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్ వింగ్ కి సంబంధించిన వీడియోలు ప్రమోట్ అవ్వడమే చాలా తక్కువ అండి, చాలా కష్టం కూడా. ఎందుకంటే మీకు తెలుసు, నిజాలను బయటికి వెళ్ళనీయకుండా అడ్డుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలా పోరాటం చేస్తూ నిజాల్ని బయటికి తీసుకొస్తున్నాను. ఈ వీడియోస్ వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి, దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది. కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.